Chandrababu పిచ్చి పీక్స్ కి వెళ్ళింది. సైకో డైలాగ్ తో తన ప్రసంగాన్ని మొదలుపెట్టి చివరికి చంపినా అడిగే వాళ్ళెవరైనా ఉన్నారా అనే డైలాగ్ తో ఎండ్ చేస్తూ ఉంటాడు. చంద్రబాబు ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఎప్పుడూ ఇలాంటి కారు కూతలు కూసిందే లేదు. అయితే బాబు గారిపై సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ బాగా కనిపిస్తోంది. అంటే ఏది మాట్లాడినా చెల్లిపోద్ది, ఎవరూ తన్నేమి అనరు అనే భ్రమలో ఉన్నట్టు కనిపిస్తోంది. అలా తన గురించి ఎవరన్నా ఏమన్నా అంటే తమ్ముళ్ళు ఊరుకోరు అనే ధీమా ఎక్కువగా కనిపిస్తోంది. రీసెంట్ గా ఒక సభలో ఏపీకి సీఎం హోదాలో ఉన్న జగన్ని నోటికొచ్చినట్టు మాట్లాడారు చంద్రబాబు. గతంలో అయితే చంపేసినా పూడ్చి పెట్టేసినా ఎవరు అడుగుతారు అంటూ రోడ్ షోలో మాట్లాడిన అపర రాజకీయ మేధావి చంద్రబాబు ఇప్పుడు చంపేస్తే ఏం చేస్తావు అనే డైలాగ్కి అప్గ్రేడ్ అయినట్టు కనిపిస్తోంది. ఇలా అప్డేటెడ్ వెర్షన్తో బాబు జగన్ మీద విషం కక్కుతున్నారు. బుచ్చిరెడ్డిపాలెంలో చేస్తున్న ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. జగన్ మీద కుట్రలు, దాష్టికాలు చేయడమే చంద్రబాబు ఉద్దేశ్యంగా కనిపిస్తోంది. అసలు ఇలా చంద్రబాబు జగన్ మీద బూతు పురాణంతో గంతులేస్తూ టీడీపీ మూకల్ని ఎగదోస్తున్నారు. రాళ్లతో కొట్టండి, తరమండి అనేసరికి విజయవాడలో నిజంగానే రాళ్లతో కొట్టి చూపించారు. ఇక ఇప్పుడు చంపండి, నరకండి అనే కామెంట్స్ చేస్తూ జగన్ మీద రౌడీ మూకల్ని ఉసిగొల్పుతున్నారు. జగన్ అంటే ఎందుకింత కుళ్ళు చంద్రబాబుకి అంటే ప్రజల దగ్గరకు వెళ్తే చాలు జగన్ అమ్మ, అక్క, అవ్వ, చెల్లి, అన్న అంటూ మహిళా వర్గానికి ప్రాధాన్యత ఇచ్చి ప్రతి సభలో మాట్లాడుతూ ఉంటారు. అదే చంద్రబాబు ప్రసంగాన్ని పరిశీలిస్తే తమ్ముళ్ళు అనే పదం తప్ప స్త్రీలకు గౌరవం ఇచ్చే ఒక్క మాట కానీ ఒక్క పదం కానీ వినిపించదు. జగన్ ప్రజలకిచ్చే గౌరవానికి, వారి నుంచి వస్తున్న విశేషమైన అభిమానానికి చంద్రబాబు ఓర్చుకోలేక ఇలాంటి హత్యాయత్నం కుట్రలకు తెర లేపుతూ తన్ను తాను సెల్ఫ్ సాటిస్ఫై చేసుకుంటున్నారని ప్రజలంటున్నారు. జగన్ని లేకుండా చేస్తే తనకిక ఎవరూ ఎదురుండరనే ఉద్దేశ్యంతోనే ఆయన బహిరంగ సభల్లో ఇలాంటి కామెంట్స్ ని విచ్చలవిడిగా వాడేస్తున్నారనే విషయం అర్థమవుతోంది. చేతికి ఏది దొరికితే దాన్ని తీసుకుని ఆ దున్నపోతు మీద విసిరి చిత్తుగా ఓడించి ఫ్యాన్ అనే మాట లేకుండా చేయండి అంటూ చేస్తున్న వ్యాఖ్యలతో చంద్రబాబు హత్య రాజకీయాలకు తెరలేపుతూ సంఘ విద్రోహ శక్తుల్ని నిద్రలేపుతున్నట్టుగా ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అసలు ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఇలాంటి కామెంట్స్ చేయటం ఏంటి అంటూ వైసీపీ శ్రేణులు, నేతలు మండిపడుతున్నారు. చంద్రబాబు మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని అంటున్నారు. ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు కూడా చంద్రబాబులా మాట్లాడింది లేదు. జగన్ కొస్తున్న మద్దతు చూసిన చంద్రబాబుకి పొత్తు పెట్టుకున్నా కూడా ఓటమి భయం పట్టుకుంది. అందుకే జగన్ మీద ప్లాన్ ప్రకారమే ఇలాంటి కామెంట్స్ చేస్తూ ఆయన్ని ప్రజాక్షేత్రంలో డీగ్రేడ్ చేసేలా వ్యవహరిస్తున్నారు. ఇక చంద్రబాబు చేస్తున్న ఈ హత్య రాజకీయాల కుట్రలపై ఈసీకి ఫిర్యాదు చేశారు వైసీపీ శ్రేణులు.